ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు అత్యంత వేగంగా జరుగుతున్నాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పోలవరం ప్రాజెక్టును మంత్రి రామానాయుడు సందర్శించారు. Buttress dam, gap two, diaphragm wall నిర్మాణ పనులు జరుగుతున్న తీరును నేరుగా పరిశీలించారు. అదేవిధంగా అధికారుల వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టు పనులు నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించడం జరిగిందని అన్నారు. ప్రాజెక్టు నిర్మాణం పట్ల తమ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందనడానికి ఇదొక నిదర్శనమని చెప్పారు. ప్రాజెక్టును పలు బృందాలు పరిశీలిస్తున్నాయని, గ్యాప్ వన్, గ్యాప్ టూలతో పాటు మిగిలిన పనులకు సంబంధించిన డిజైన్లకు త్వరితగతిన అనుమతులు ఇస్తే అనుకున్న సమయానికి ప్రాజెక్టు పూర్తి చేస్తామని అన్నారు. ఈ ప్రాజెక్టు పనులు రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేసేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి రామానాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పోలవరానికి అత్యంత ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పోలవరాన్ని పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత మొదటి వారంలోనే మొదటి క్షేత్ర పర్యటన పోలవరం తీసుకున్నారనంటే దీని మీద ఆయనకున్నటువంటి ప్రాధాన్యత, ప్రత్యేకత ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మొదటిసారి పోలవరం ప్రాజెక్టు ఇక్కడ ఏ రకంగా ధ్వంసం విధ్వంసం అయిందో స్వయంగా ఆయనే గమనించడం జరిగింది. రెండవసారి వచ్చినప్పుడు ఒక షెడ్యూల్ని కూడా ఆయనే చాలా క్లియర్గా అనౌన్స్మెంట్ కూడా చేయడం చేసినటువంటి పరిస్థితి. మూడవసారి విజిట్ చేసినప్పుడు ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం పనులన్నీ కూడా జరుగుతున్నాయా లేదని క్షేత్రస్థాయిలో పర్యటన చేసి ఇక్కడే రివ్యూస్ చేసి ఆ అధికారులకి, ఆ ఏజెన్సీలకి కూడా సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుస్తున్నటువంటి విషయం. మరి ఇప్పుడు కూడా ఏదైతే ఈ యొక్క international panel experts, C W C, P P A, AFRI, అదేవిధంగా మన అధికారులు అందరూ కూడా ఒక ఐదు రోజులు నిన్న నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ యొక్క ప్రోగ్రెస్, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఇంకా ఏవైతే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్రూవల్ ఇచ్చేటువంటి విషయంలో కానీ అందులో కూడా పర్టికులర్గా గత రెండు రోజుల నుంచి రాబోయే మూడు రోజుల్లో కూడా ఇంకా డిజైన్స్ ఏవైతే పోలవరం ప్రాజెక్టుకి బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది.